Praise Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈలో ఈరోజు పాఠ్యాంశము యేసుక్రీస్తు సమాధానమునకు కారకుడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, లోకరక్షకుడు లోకమును సృష్టించి మనలను ఆ లోకములో ఉన్న వాటిని అనుభవించుట కోసరము, మంచిని అనుభవించుట కోసరము మనలను ఈ లోకంలో సృష్టించి ఉన్నాడు. కానీ మనము సమాధానము కోల్పోయిన వారమై దేవునికి విరోధమైన క్రియలు చేస్తూ ఉన్నప్పుడు, జనముపై జనము లేచినప్పుడు, రాజ్యముపై రాజ్యము లేచి పాపము పరిపక్వమై మరణమునకు పాత్రులుగా మనము అయినప్పుడు, ప్రభు అయిన క్రీస్తు వారు మనలను సమాధాన పరచు పరచుటకు, మనలను రక్షించుటకు ఈయన మనుష్య కుమారునిగా పుట్టి ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన సమాధానమునకు కారకుడు. మనకు సమాధానము కోల్పోయిన పరిస్థితిలో ఉన్నట్లయితే, యేసుక్రీస్తు యొద్దకు నీవు వచ్చినట్లయితే ఈయన సమాధానపరిచే దేవునిగా, సమాధానమునకు కారకునిగా, సమాధానమునకు పుత్రునిగా ఈయన ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, లోకరక్షకుడు నీ నిన్ను నన్ను రక్షించిన పరిశుద్ధుడు ఈయన కన్య కన్య మరియ గర్భమున పుట్టి ఉన్నాడు. ఈయన పరిశుద్ధుడు, ఈయనలో ఏ పాపము లేదు. ఈయన జన్మము కూడా పవిత్రమైన జన్మము. కాబట్టి ఈయన మనలను సమాధానపరచుటకు ఈ లోకమునకు మనుష్య కుమారునిగా వచ్చి ఉన్నాడు. ఆమెన్. కావున ఈయన మనుష్య కుమారునిగా సమాధాన కారకునిగా పుట్టి నీ నా చేయి పట్టుకొని ఈ విధముగా చెప్పుచున్నాడు, నీ చేయి పట్టుకొని నేను నీకు నడప నడక నేర్పువాడను నేనే అని. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము మఠం మతముట్లతోనూ కులగజ్జితోనూ ఉన్నప్పుడు, మనము దారి తప్పినప్పుడు దారిలో పెట్టుటకు మన చేయి పట్టుకొని మనకు మనకు నడక నేర్పిన వాడు ఈయనే. మనము పాపములోను వ్యభిచారములోను విగ్రహారాధనలోను పడిపోయినప్పుడు మనలను లేవనెత్తి మన చేయి పట్టుకుని మనకు నడక నేర్పినవాడు ఈయనే. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము సమాధానము కోల్పోయినప్పుడు మనకు సమాధాన కారకునిగా ఉండి మన చేయి పట్టుకొని మనకు నడక నేర్పినవాడు ఈయనే. మనము సాతాను సంబంధమైన క్రియలలోను వాటి వాడి మార్గములోను చీకటి మార్గములోను నడుచుచున్నప్పుడు అట్టి చీకటి మార్గములో నుండి మనలను విడిపించి మన చేయి పట్టుకొని మనకు నడక నేర్పినవాడు ఈయనే. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధముగా మనము నడుస్తున్న నడక అది పరలోకమునకు తీసుకుని వెళ్ళేదిగా లేదు. లోక సంబంధమైనటువంటి నడక మనలను నరకాగ్నిలో పడవేస్తాది. కనుక మనము పాపమును, వ్యభిచారమును, ప్రతి విధమైన దేవుని దేవునికి విరోధమైన ప్రతీది తొలగించుకొని నట్లయితే ప్రభు అయిన క్రీస్తు వారు మన చేయి పట్టుకొని మనకు నడక నేర్పే వానిగా ఉన్నాడు. ఈయన పరలోక రాజ్యమునకు మనలను నడిపించే వానిగా ఉన్నాడు. ఈయన మనలను ఉన్నత స్థలములపైకి ఎక్కించి పరలోక రాజ్యమిచ్చి జీవ కిరీటమును మనకు ధరింపచేసే వానిగా ఉన్నాడు. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన సమాధానపరిచే దేవుడు, మన చేయి పట్టుకుని మనకు నడక నేర్పే దేవునిగా ఉన్నాడు. కనుక మరలా వాగ్దానము చేస్తున్నాడు, ముదిమి వచ్చు వరకు నేను నీకు తోడై ఉంటానని వాగ్దానము చేసి ఉన్నాడు. నేను నీకు తోడయ్యుందును, నీవు భయపడాల్సిన అవసరము లేదు. నేను నీతో ఉండగా నీకెందుకు భయము అని నేను నీకు తోడై ఉన్నానని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చుచున్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధముగా మనము చూసుకున్నట్లయితే నేను నేను నీకు జీవిత కాలమంతయు కూడా తోడై ఉంటానని వాగ్దానము చేసి వారు నెరవేర్చరు. వారి మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోతారు. నీ చేయి పట్టుకొని నీతో శ్రమ అయినను, కష్టమైనను, బాధ అయినను, మరణమైనను నీతోనే నీకు తోడుగా ఉంటానని, నీతో నడుస్తానని వాగ్దానము చేసిన వారే నిన్ను మోసగించి వెళ్ళిపోవచ్చును. కానీ ఈ ప్రభు అయిన క్రీస్తు వారు, యేసు క్రీస్తు వారు నీకు నేను తోడై ఉన్నాను అని వాగ్దానము చేసి నెరవేర్చే దేవునిగా ఉన్నాడు. ఈయన మాట తప్పని వాడు. మాట ఇచ్చినట్లుగా నేను నీకు తోడై ఉంటాను, ముదిమి వచ్చే వరకు, నీకు ముసలితనము వచ్చేంత వరకు, నీకు మరణము సంభవించేంత వరకు కూడా మరణాంతము వరకు కూడా నేను నీకు తోడై ఉంటానని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నాడు. ఈయన వాగ్దాన పూర్ణుడు. మనలను సమాధానపరిచిన దేవుడు. మన చేయి పట్టుకొని మన ముదిమి వచ్చేంత వరకు కూడా మనలను మనకు నే నడక నేర్పిన దేవుడు. నేను నీకు తోడై ఉంటానని వాగ్దానము చేసి వాగ్దానమును నెరవేర్చి ప్రతి విషయములో కూడా మనలకు తోడుండి మనలను రక్షించిన దేవుడు, మనలను కాచిన దేవుడు, మాట తప్పని వాడు. ఈయన నిజమైన దేవుడు, రక్షకుడు, అభిషిక్తుడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధమైన మనుషులను నీవు నమ్ముకొనుట వ్యర్థమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని, దేవుణ్ణి నీవు నమ్ముకున్నట్లయితే నిత్యము కూడా నీకు తోడయ్యుండి నిన్ను నడిపించే దేవునిగా ఉన్నాడు. ఆమెన్.